దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. దేవుని బిడ్డలారా, ఆమె అనగా మరియా. మరియతో గాబ్రియేలు దూత మాట్లాడుతున్నటువంటి మాట అన్నమాట ఇది. మాట్లాడుతున్నటువంటి మాటలో మరియతో అంటుంది, నీవు గర్భం ధరిస్తావు, అది పరిశుద్ధాత్మ వలన జరుగుతుంది అని చెప్పి యోసేపు దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడనేమో నీవు దేవుని వలన కృప పొందితివి అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. యేసు అనేటటువంటి పేరుకు అర్థము రక్షకుడు. తండ్రి నుండి నీవు దూరమైపోయినావు, ఏ పాపము ద్వారానైతే, ఏ ఆజ్ఞ అతిక్రమించి నువ్వు తండ్రికి దూరమయ్యావో, మరలా నువ్వు తండ్రి దగ్గరికి రావడానికి, తండ్రి సహవాసంలో ఉండడానికి కుమారుడుగా, రక్షకుడుగా యేసు ఈ లోకంలోనికి జన్మించినాడు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రతి ఒక్కరి పాపము నుండి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేయడానికి ఆయనే బలి పశువుగా, గొర్రె పిల్లగా ఆయనే తన శరీరమును అక్కడ బలి ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయననట వారి పాపముల నుండి అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన బిడ్డలము మనము, ఆయన ప్రజలము మనము. ఒక్కని నుండి పాపం వచ్చింది, ఒక్కని అవిధేయత పాపములో పడివేసింది, ఒక్కని విధేయత పాపములో నుండి మనల్ని రక్షించింది. దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవునికి కుమారుడు విధేయత చూపినాడు. తండ్రి అయినటువంటి దేవుని మాటకు విధేయత చూపి నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తండ్రి మాటని సంపూర్ణంగా జరిగించేంత వరకు కూడా తాను తండ్రికి విధేయత చూపుతూనే ఉన్నాడు. అలాంటి యొక్క విధేయత నీవు చూపించాలని చెప్పేసి అని ఆయన మనకు ముందు పంపబడినటువంటి గొర్రె పిల్లగా ఉంటూ ఉన్నాడు, రక్షకుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన అడుగుజాడలో మనము తండ్రికి విధేయత చూపాలని ఆయన మనకు నేర్పించడానికి కుమారుడుగా, శిశువుగా ఆయన ఈ భూమి మీద జన్మించినాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ సామెతలు 16వ అధ్యాయం 20వ వచనములో, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు, ఉపదేశము మీకు వినబడుతూ ఉంది. ఈ ఉపదేశమును నువ్వు విని అంగీకరించి నీవు కూడా దేవునికి విధేయత చూపినట్లయితే నీ జీవితంలో మేలు జరుగుతుంది, నీ కుటుంబంలో మేలు జరుగుతుంది. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా 50వ కీర్తన 15వ వచనం, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. యేసు రక్షకుడు, ఆయన నిన్ను రక్షించడానికి వచ్చినాడు. నీ దగ్గర ఉన్నటువంటి ఏ ఆపద అయినా సరే, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, నీవు ఆయనకు మొర్రపెట్టు, ఆయన నిన్ను విడిపిస్తాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నీకు సహాయము చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన నీకు తోడు ఉంటాడు, ఆయన నీకు ముందును వెనకను ఉండి ప్రతి విధమైనటువంటి శత్రు సమూహము నుండి నిన్ను కాపాడి నీకు విజయమునిస్తాడు. దేవుని బిడ్డలారా, అంత గొప్పగా నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుటకు ఆయన ఈ భూమిపైకి వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కన్యక మరియ గర్భంలో ఉండి ఆయన నిన్ను రక్షించడానికే పరిశుద్ధాత్మ ద్వారా మరియ గర్భము ధరించి ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన శిశువుగా జన్మించినాడు. ఆయన నిన్ను రక్షించడానికి, నీ పాపాలన్నిటి కూడా తీసివేయడానికి, నిన్ను పరిశుద్ధపరచడానికి, తండ్రితో నీకున్న సహవాసము ఏ పాపం ద్వారా తెగిపోయిందో ఆ పాపము నీలో నుండి తీసివేసి, తండ్రి ఎలాగున పరిశుద్ధుడుగా ఉన్నాడో నేను పరిశుద్ధుడని గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అనేటటువంటి మాట మీ జీవితంలో నెరవేరడానికి ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దినమున నీకు దేవుడు ఆయన ఉపదేశం నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 23వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యంను గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను. దేవుని బిడ్డలారా, ఈ రోజులలో ప్రతి చోట ఫోన్లలో వాక్యం వస్తుంది, టీవీలో వాక్యం వస్తుంది, మందిరంలో వాక్యం వస్తుంది, బయట కొంత చోట మీటింగ్లు జరుగుతున్నాయి, సువార్త జరుగుతుంది. ఆయన వాక్యము సంచరిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన వాక్యము వినుట వలన నీకు విశ్వాసము కలుగుతుంది. విశ్వాసంగా నీవు ఉన్నప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి కార్యాలు గొప్పవిగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, రాజ్యంను గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని పాపాన్ని తీసివేయడమే కాకుండా ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరిచేటటువంటి రక్షకుడుగా ఉంటూ ఉన్నాడు యేసు ప్రభు. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో ఆయన నీ ప్రతి పరిస్థితిని ఆయన మలుపు తిప్పుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీ జీవితమును ఆయన మలుపు తిప్పేటటువంటి తరుణము, సమయము వచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. సమాధులలో సేన దయ్యము పట్టినటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన యేసును చూసి ఆయన దగ్గరకు వచ్చి ఆ యొక్క సేన మాట్లాడుతూ ఉంది, సర్వోన్నతుని దేవుని కుమారుడా, నాతో మీకేమి పని అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన్ను ముట్టినాడు. ప్రజలు ఆయన చూసి భయపడినారు. కానీ దేవుడు ఆయన ఎప్పుడైతే ముట్టి ఉన్నాడో ఆయన యేసు పాదాల దగ్గర కూర్చొని ఉన్నాడు. అది విన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడినారు. దేవుని బిడ్డలారా, ఆయన జీవితంలో దేవుడు ఏ రీతిగానైతే ఆయన జీవితాన్ని మలుపు తిప్పినాడో, ఆయన జీవితాన్ని మరలా తిరిగి రాసినాడో, నీ జీవితాన్ని కూడా ఈ ఉదయకాల సమయంలో అలా చేయబోతూ ఉన్నాడు. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ జీవితాన్ని మలుపు తిప్పుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటను మీరు నమ్మండి, విశ్వసించండి. రక్షకుడు నీ కొరకే, నా కొరకే, మనందరి కొరకే ఆయన జన్మించినాడు. ఆయన జన్మించి తిరిగి లేచాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వాక్యము మాత్రము మన మధ్యలోనే సంచరిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనము. అంధకార స్థలములలోని ఉంచబడినటువంటి నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను అంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. దేవుని బిడ్డలారా, దేవుని మాట యందు విశ్వాసం ఉంచండి. ఈ దేవుని యొక్క ఈ యొక్క మాట మీడల, మీ కుటుంబం ఎడల ఆయన నెరవేర్చును గాక. ఆమేన్.